నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ మీద కొంచెం ఘాటైనటువంటి వ్యాఖ్యలే చేశాడని అనుకోవాలి. ఎందుకంటే ఆయన అల్లు అర్జున్నే కాకుండా టోటల్ సినీ ఇండస్ట్రీ మీదే వ్యాఖ్యలు చేశారు. దాంట్లో అవి సమంజసమా కాదా అంటే పక్కన పెట్టేస్తే, ఇలాంటి ఘటనలు జరగడం అనేది బాధాకరమైన, తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటున్నా. కానీ రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఎవరి ప్రాణాలైనా పోయిన తర్వాత ప్రత్యేక హక్కులంటూ ఏమీ ఉండవు, దొరకవు. పోలీసులు అనుమతి నిరాకరించినా కూడా అల్లు అర్జున్ రోడ్ షో చేశాడు అన్నది రేవంత్ రెడ్డి యొక్క ఆరోపణ. ఏ ఒక్క హీరో ఒక్కరోజు జైలుకి వెళితేనే అంతమంది పరామర్శించారు. మరి బాధిత కుటుంబానికి ఏ ఒక్క సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్క వ్యక్తన్నా పోయి పరామర్శించారా, మానవత్వం ఉందా అన్నారు. నిజమే, రైట్. ఆయన అడిగినటువంటి ప్రశ్నలో న్యాయం ఉంది. ఎందుకంటే ఒక సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన వ్యక్తులు పరామర్శించాలి. మరి పరామర్శించలేదా అని అంటే ఆయనకి నివేదికలు ఏమున్నాయి మనకే తెలియదు. ఆల్రెడీ అల్లు అర్జున్ సంబంధించినటువంటి టెక్నికల్ టీం పోయి పరామర్శించింది. అల్లు అరవింద్ మానిటరింగ్ చేస్తున్నారు. వాళ్ళ మెడికల్ ఎక్స్పెన్సెస్ అంతా కూడా అల్లు టీమే పెట్టుకుంటుంది. అట్ the same time నిన్న అసలు కొసమెరుపు ఏంటంటే, జగపతి బాబు కూడా పోయి పరామర్శించి బయటకు వచ్చి మేము వెళ్ళి పరామర్శించాము, దేవుడి దయవల్ల బాగానే ఉంది అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఒక్కటైతే వాస్తవం, సంఘటన జరిగిన వెమ్మట అందరూ పోయి పరామర్శించడం అనేది కష్టం. ఎందుకంటే అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ అక్కడ క్రౌడ్ వస్తుంది. ఎందుకంటే సినిమా హీరోలు వస్తున్నారంటే సాధ్యమైనంత వరకు అభిమానులు వాళ్ళని చూడడానికే వస్తారు. కాబట్టి ఇది అవునా కాదా అని పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా పరామర్శించాలి, పరామర్శిస్తారు కూడా. మనం చెబితే పోయి పరామర్శించడం కాదు, వాళ్ళంతటా వాళ్ళకే టైం చూసుకొని పోయి పరామర్శిస్తారు. ఏదేమైనా ఆ బిడ్డ తొందరగా కోలుకోవాలి, ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా బయటికి రావాలని చెప్పి ఆశిద్దాం. Thank you.